నామ మహిమ కలుగును గాక. దేవుని వాక్యం వినుచున్న ప్రేమైన సహోదరి సహోదరులకు దేవుని నామమున శుభాభివందనములు తెలియచేస్తున్నాం. ఈరోజు వేకువమన్న మార్చ్ 31వ తారీఖుది. దేవుడు నమ్మదగినవాడు. నా ఎదుట నీతిమంతుడైన వాడు విశ్వాసం మూలముగా జీవించును గాని అతడు వెనకదీసిన ఎడల అతని యందు నా ఆత్మకు సంతోషముండదు. ఇంగ్లాండ్లో బ్రిస్టల్ అనే స్థలములో దైవజనుడైన జార్జ్ ముల్లర్ గారికి ఒక అనాథాశ్రయం ఉండెను. అందులో 1500 మంది అనాథ శిశువులను ఆయన పోషించుచుండెను. ఎవరి దగ్గర డబ్బు సహాయం ఆర్థించకూడదనియు, డొంక తిరగకుండా తమ డబ్బు సంబంధమైన అవసరతలను ఎవరికి తెలియపరచకూడదనియు, ఆ అనాథాశ్రయమును విశ్వాసమును బట్టి నడిపించవలెనని ముల్లర్ గారు కార్యాలయ సభ్యులకు ఖచ్చితంగా ఉత్తర్వు జారీ చేసెను. ఒక ఉదయమున అనాథాశ్రమంలో బొత్తిగా ఆహారమే లేకుండెను. ఒకవేళ అప్పుడు కొంత డబ్బు లభించినను కొట్టుకెళ్ళి ఏమైనా కొని తీసుకుని వచ్చి వంట చేసి పిల్లలకు వడ్డించే లోపు వారు మూర్ఛిల్లిపోవుదురని జార్జ్ ముల్లర్ గారికి తెలియజేసిరి. జార్జ్ ముల్లర్ గారు ప్రార్థించి పిల్లలందరినీ యథావిధిగా పంక్తులలో కూర్చుండబెట్టమని సిబ్బందితో చెప్పి భుజించుటకు పళ్ళెంలో ఇవ్వమని చెప్పెను. తర్వాత దేవుడు అనుగ్రహించిన భోజనం కొరకు దేవుని స్తుతింపవలెనని ఆ పిల్లలకు చెప్పబడెను. వసతి గృహములో ఆహారపు ఎద్దడిని ఎరుగని ఆ పసిపిల్లలు ఉత్సాహంతో దేవుని స్తోత్రించిరి. ఆ క్షణమందు అనాథాశ్రమపు ద్వారమున ఎవరో తట్టుచుండ్రి. జార్జ్ ముల్లర్ గారు అనాథాశ్రమం ఇదేనా నడిగిరి. ఒక గుర్రపు బండి ఆహారంతో నింపబడి ఉండెను. ఆ వ్యక్తి ఆ ఆహారమును ఎచ్చట దింపవలెనని అడిగెను. జార్జ్ ముల్లర్ గారు దానిని ఎక్కడనూ పెట్టనక్కర్లేదు, వెంటనే పిల్లలకు వడ్డించవలెనని తన సిబ్బందికి చెప్పిరి. ఆ దినమున వారికి మంచి విందు జరిగెను. అసలు సంభవించినదేమనగా, ప్రక్క గ్రామంలో ఒక వివాహ వినోద స్వాగత విందు ఏర్పాటు చేయబడెను. ఆ సమయంలో దంపతుల బంధువుల్లో ఒకరు అకస్మాత్తుగా మరణించినందున వారు ఆ వివాహ విందు జరపలేకపోయారు. సిద్ధపరిచిన భోజనం ఏం చేయవలెనో తోచక విస్మయం చెందినప్పుడు జార్జ్ ముల్లర్ గారి అనాథాశ్రమం గురించి ఎరిగిన ఒకరు ఆ ఆహారం అచ్చటికి పంపవలెనని సలహా ఇచ్చిరి. దేవుడు నమ్మదగిన వాడని ఈ లోకమునకు నిరూపించుటకై విశ్వాసం ద్వారా పిల్లలను పోషించుటకైన సమస్త ప్రయాసములను తాను పడుచున్నట్లుగా ఒకసారి జార్జ్ ముల్లర్ గారు తమ అభిప్రాయం తెలియజేసిరి. ప్రియ స్నేహిత, నీ అవసరతలన్నిటి కొరకు ప్రభునందు నమ్మికించుటకు నీవు నేర్చుకొని ఉన్నావా? మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అనే వాక్యం బైబిల్ నందలి కేంద్ర స్థానంలో ఉన్నది. నీవు దేవుని చిత్తం యొక్క కేంద్ర స్థానంలో ఉన్నది. నీవు దేవుని చిత్తం యొక్క కేంద్ర స్థానంలో ఉండగోరిన యెడల దేవుని వాక్యం యొక్క కేంద్రంలోనికి వెళ్ళదువుగాక. మనుషుల నమ్ముట కంటే యెహోవాను నమ్ముటై మేలు. శోధన పోరాటములో నాదు గురి రక్షకుడేసు మాత్రమే. శోధన పోరాటములో నాదు గురి రక్షకుడేసు మాత్రమే. అవును, మన రక్షకుడు యేసు మాత్రమే. మనుషులు నమ్మట కంటే యెహోవా నమ్ముటే మేలు. దేవునికి స్తోత్రం. Praise Lord. And ఈరోజు అందరికీ happy Easter. Praise Lord.